ఒకప్పుడు భారత్ అంటే ఏంటి? అభివృద్ధి చెందుతున్న దేశం. 1947లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనం ఇదే విషయాన్ని చెప్పుకుంటున్నాం. కానీ ఇప్పుడు అలా కాదు. భారత్ అన్ని రంగాల్లో దూసుకుపోతుంది. కానీ ట్రంప్ ఇచ్చిన ఒక్క షాక్ తో సీన్ రివర్స్ అయినట్టుగా స్పష్టమవుతోంది. మోదీ ప్రధాని అయ్యాక భారతదేశం అన్ని రంగాల్లో శరవేగంగా ముందుకెళుతుంది. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా భారత్ కొనసాగుతోంది. మరోవైపు ఇండియన్ స్టాక్ మార్కెట్ ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద స్టాక్ మార్కెట్ గా నిలిచినట్లు సోషల్ మీడియా కూడా కూస్తోంది. ఈ రెండింటితో పాటు ఇండియన్ కరెన్సీ రూపాయి కూడా ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు పొందుతోంది. అలాగే రక్షణ రంగంలో కూడా భారత్ ఎదుగుతోంది. ఈ విషయం పాకిస్తాన్ తో జరిపిన ఆపరేషన్ సింధూర్లో స్పష్టమైంది. రష్యాతో ట్రేడ్ డీల్, ఇజ్రాయెల్ తో మంచి సంబంధాలు భారత్ ను తిరుగులేని స్థాయికి చేర్చుతున్నాయి. మరోవైపు ఇండియన్ రిజర్వ్ బ్యాంక్ RBI భారతీయ బ్యాంకులు పొరుగు దేశాలకు రూపాయలలో రుణాలు ఇవ్వడానికి అనుమతించింది. సింగపూర్, రష్యా, సౌదీ ఇటీవలి రూపాయలలో ఒప్పందాలు చేసుకున్నట్లు తెలుస్తున్నాయి. ఇదే సమయంలో రూపాయి గ్లోబలైజేషన్ కు కూడా కొంచెం ప్రతికూల పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇటీవల అమెరికా భారత్ పై 50% సుంకం విధించిన సంగతి తెలిసిందే. అది ఆగస్టు 27 నుంచి అమల్లోకి వచ్చింది. ఈ దెబ్బతో రూపాయి విలువ చాలా బలహీనపడింది. దాని ప్రభావం భారత ఆర్థిక వ్యవస్థపై కూడా కనిపించింది. ట్రంప్ భారత్ ఎదగనీయకుండా ప్లాన్ చేస్తున్నాడన్నది ఇది స్పష్టం చేస్తోంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో మోదీ అంటున్నట్టు భారత కరెన్సీ డాలర్ కు పోటీగా పెద్ద శక్తిగా ఆవిర్భవించగలదా? ఇది అతిపెద్ద ప్రశ్నగా మిగిలింది. అమెరికా, చైనా వంటి బలమైన కరెన్సీలను ఎదుర్కొనే శక్తి ఇండియన్ రూపాయికి ఉందా? ఇండియన్ రూపాయి బలం పెరగడం వల్ల అంతర్జాతీయ స్థాయిలో భారత్ ఎలాంటి ప్రయోజనాలను పొందగలదు?